మెలికల ముగ్గులు ఎంత బాగుంటాయో కానీ మనకి వెయ్యాలంటే చాలామందికి రాదు, కొంతమందికే వచ్చు మెలికల ముగ్గులు. నాకైతే ఇలా డ్రెస్ మీద వేయించుకోవాలని ఎప్పటి నుంచో ఉండిపోయిందండి. ఫైనల్గా అయితే స్టిచ్ చేయించుకున్నా. ఒక డ్రెస్ మీద వేయించుకుంటే ఎలాగా, శారీ మీద కూడా వేయించుకోవాలని ఫైనల్గా శారీ మీద కూడా వేయించాను. చాలా బాగుంది అనిపించింది. మీకు ఎలా అనిపించింది కూడా చెప్పండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదైతే నెట్తో టాజిల్స్ వేయించానండి శారీకి, బోర్డర్కి. ఏం బుటీస్ కానీ ఏం వేయించాల, ఓన్లీ బోర్డర్ మాత్రమే వేయించాను. చాలా బాగుంది అనిపించింది, నీట్గా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కూడా చెప్పండి. నా వీడియోస్ కనుక ఎవరికైనా యూజ్ అయ్యిద్ది అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. ఎలా ఉందండి? బాగుంది కదా? కలర్ కూడా బాగుందండి. నా మీద ఎలా ఉంటుందో డార్క్ కదా అనుకున్నాను కానీ లేదు, బాగుంది. బ్లౌజ్ ఇంకా మగ్గం మీదే ఉందండి. వచ్చినాక నేను శారీ కట్టుకొని మీకు చూపిస్తే ఎలా ఉందో చెప్దురు. ఇదైతే చిన్నపిల్లలు అండి, వెల్వెట్లో భలే బాగా కుదురుతున్నాయండి. పెద్దోళ్ళకి బాగున్నాయి, చిన్నపిల్లలకి అనేసరికి ఇంకా క్యూట్ ఉన్నాయి. అందుకే ఒకసారి చూపిస్తున్నాను. ఎవరికైనా కావాలి అంటే కనుక నా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి.